హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసంలో వ్రతాలు, నోములు ఎందుకు చేయాలో తెలుసా? శ్రావణ మాసం అంటేనే స్త్రీలకు ఇంటిల్లపాది పండుగలతో కూడుకుని ఉంటుంది. దాదాపుగా ఎక్కువ పండుగలు, నోములు, వ్రతాలు ఈ మాసంలోనే వస్తాయి. ఈ మాసంలో ప్రతి వారం ఏదో ఒక విశిష్టతను కూడుకుని ఉంటుంది. స్త్రీలు నూతన వస్త్రాలు కానీ పట్టు వస్త్రాలు కానీ ధరించి పూజలు చేసుకుంటారు. నియమ నిష్టలతో ఉంటారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఇంట్లో అంతా పండుగ వాతావరణం ఏర్పడుతుంది. పూర్ణిమ నాడు శ్రావణ నక్షత్రం ఉన్న మాసాన్ని శ్రావణ మాసం అంటారు. సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం, పౌర్ణమి చాలా విశిష్టతను కలిగినవి. సోమవారం శివుడికి పూజ శివుడి పూజకు, మంగళవారం వివాహమైన వనిత నో నోచుకునే మంగళవారం నోములు, శుక్రవారం ఏదో ఒక పూజ చేస్తూ ఉంటారు. శనివారం వెంకటేశ్వర స్వామిని కొలుస్తారు. పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి, కృష్ణాష్టమి, పోలాల అమావాస్య ప్రతిరోజు ఇంట్లో అంతా పండగ వాతావరణం ఏర్పడుతుంది. స్త్రీలు నూతన వస్త్రాలు కానీ పట్టు వస్త్రాలు కానీ ధరించి పూజలు చేస్తుంటారు. నియమ నిష్టలతో ఉంటారు. శ్రావణ భద్రపద మాసాలు వర్షాకాలం. ఈ కాలంలో వర్షాలు పడతాయి కాబట్టి అన్ని రకాల ఆహార పదార్థాలు తినకుండా జాగ్రత్త పడేవారు శరీరంలో వేడి పుట్టించే ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. ఆకు ఆకుకూరలు పురుగు పట్టకు పట్టడం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆకుకూరలు ఎక్కువగా తీసుకో తీసుకోరు. వర్షాకాలం ఒంట్లోని నరాలు అన్నీ గడి గట్టిపడి పని చేయకుండా ఉంటాయి. శ్రావణ మాసంలో ఆచారాలు ఎక్కువగా ఉంటాయి. ఆ ఆచారాల వల్ల తప్పనిసరిగా శరీరాన్ని వంచి పనులు చేయాలి. నోములు, వ్రతాలు పేరిట నియమ నిష్టలతో ఉంటారు. కాళ్లకు ప్రతిరోజు పసుపు రాసుకోవడానికి కారణం పసుపు యాంటీ బ్యాక్టీరియాగా పనిచేసి ఆ కాలంలో వచ్చే అనారోగ్య సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. భారతీయ సంప్రదాయంలో ప్రతి నోముకు వ్రతానికి ప్రాధాన్యం అధికం. సోమవారాలు శివునికి ప్రాధాన్యం ఇస్తూ బ్రాహ్మణులను శివునిగా భావించి దానం ఇవ్వడం, బ్రాహ్మణులను శివునిగా భావించి దానం ఇవ్వడం, మంగళ శుక్రవారాల్లో స్త్రీలను శక్తి స్వరూపంగా భావించి దానం ఇవ్వడం ఆచారం. తమకు ఏది కావాలో ఆ వస్తువులను దానం ఇవ్వాలనేది వస్త్ర శాస్త్రవచనం. స్త్రీలకు ఐదోతనం అవసరం కాబట్టి ఆ వస్తువులను మంగళ శుక్రవారాల్లో దానాలు ఇస్తారు. చంద్రమాన మనసో జత అంటే చంద్రుడు మనస్సుకు కారకుడు. శివుడు తలపై నెలవంక ఉంటుంది. సోమవారాలు చంద్రునికి సంబంధించిన పాలు, బియ్యం, తెల్లనివి వస్త్రాలు దానం చేయడం వల్ల చిత్త చాంచల్యం నుంచి బయటపడగలుగుతారు. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. బుద్ధిలో విశ్లేష శక్తి పెరుగుతుంది. మంగళవారం వ్రతాలు చేసుకునేవారు గురునికి సంబంధించిన వస్తువులు శనగలు, పసుపు పసుపు రంగు వస్త్రాలు, పళ్ళు, స్వీట్లు దానం చేయడం వల్ల సంతాన లోపాలు నివారించబడతాయి. గురుడు సంతానానికి కారకుడు కావున వివాహమైన స్త్రీలు మొదటి ఐదు సంవత్సరాలు మంగళగౌరి వ్రతాలు ఆచరిస్తారు. ఆ రోజు శనగలు, పళ్ళు దానం చేయడం వల్ల సంతానం సంబంధం దోషాలు నివారించి సకాలంలో సంతానం కలుగుతుంది. శుక్రవారం వ్రతాలలో దానాలు శుక్రుని లోపాలు నివారణకు కారణం అవుతాయి. శుక్రుడు అన్ని రకాల సంపదలు, ఆనందానికి కారకుడు. సంపద అనేది కేవలం ధన రూపం ఒకటి మాత్రమే కాదు. ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్ని రకాల సంపదలు సం సంపదలే. ఈ దానాలు అన్ని రాసుల వారు చేసుకోవచ్చు. ఆ గ్రహ లోపాలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు మాత్రం తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.